Audio Jungle.
Welcome to T J nine news.
Medapati Ayyappa Reddy గారి దగ్గర ఐదు లక్షలు తనఖా రిజిస్ట్రేషన్ చేసేయండి, ఐదు లక్షలు తీసుకున్నామండి మేము. అలా ఇల్లు కట్టుకుందాం తీసుకున్నామండి. తర్వాత ఆరు నెలలు పోయిన తర్వాత ఇది మీది మండలం కాదమ్మా, మీది ఇది జిల్లా మారిపోయింది, మీరు అనపర్తిలో చేయాలి, అనపర్తి రండి అని ఆరు నెలలు పోయిన తర్వాత అనపర్తి తీసుకెళ్ళండి. కొవ్వూరు బాలవీర్రెడ్డి పేరుని అమ్మేసినట్టు రాయించారండి. అది మాకు తెలియలేదండి. తెలియపోతే తర్వాత మళ్ళీ ఇంకో పక్కన ఇంకో స్థలం ఉందండి, అది కూడా సర్వే నెంబర్ తేడా వచ్చిందమ్మా రండి అనేసి తీసుకెళ్ళండి, అది కూడా అమ్మేసినట్టు రాయించేసుకున్నారండి. తర్వాత మేము ఐదు లక్షలకి వడ్డీ ఎంత అని చెప్పండి బాబు, మీ బాకీ కట్టేసుకుంటామని వెళ్ళి అడిగితే ఐదు లక్షలు కాదు నాకు నలభై లక్షలు ఇవ్వాలి, మీరు ఇల్లు ఖాళీ చేస్తారా ఖాళీ చేయరా అనేసి అండి మా మీద దౌర్జన్యంగా కొట్టడం అండి. రౌడీలను తీసుకొస్తాం, పెద్దపూడి పెద్దపూడి నుంచి రౌడీలను తీసుకొస్తామండి, మమ్మల్ని కొట్టడం, మమ్మల్ని ఇంట్లోంచి గెంటేయడం అండి, ఇలాంటివన్నీ చేస్తున్నారండి. పోలీస్ స్టేషన్లో కూడా కంప్లైంట్ ఇచ్చానండి. ఎస్ఐ గారు కూడా ఏం పట్టించుకోవట్లేదండి. అసలు మేము పెట్టిన కేసులకి ఏది కూడా అండి ఎస్ఐ గారు కూడా పట్టించుకోవట్లేదండి. తర్వాత పీజేఆర్ఎఫ్లో కూడా కంప్లైంట్ పెట్టుకున్నానండి నేను. నిన్న ఎండిఓ గారు కూడా వచ్చి చెక్ చేసుకుని వెళ్ళారండి మమ్మల్ని. మాకు జరిగిన అన్యాయం అదండి. నేను స్నానం చేస్తుంటే అండి రౌడీని తీసుకొచ్చి బాత్రూంలో నుంచి లాగేసండి, బయటికి లాక్కొచ్చి మరీ కొట్టారండి మమ్మల్ని. అది ఎంత దారుణంగా అంటే అండి అంత దారుణం. డబ్బులు వెళ్తే పోనీ డబ్బుల్లా చూసుకోవాలి కదండి. మమ్మల్ని ఇంట్లోంచి బయటికి లాగేసండి, ఇష్టం వచ్చినట్టు చేసండి, వాళ్ళకి మందులు బిర్యానీలు తెచ్చిచ్చండి, కత్తులు కర్రలెట్టి మా మీదకే చాలా దరి చాలా చండాలంగా చేశారండి మమ్మల్ని. చాలా దారుణమండి, అంత దారుణంగా చాలా దారుణం జరిగింది. ఎస్ఐ గారు కూడా ఏం పట్టించుకుంటలేదండి అసలు. ఎంత దారుణం జరిగినా కూడా నైట్ ఒంటి గంట దాకా స్టేషన్లో కూర్చోబెట్టారు కానండి, నన్ను ఇంటికి వచ్చి ఏం జరిగింది ఏంటని కూడా అడగలేదండి అసలు ఎస్ఐ గారు కూడానండి.